you <laughs> చెప్పేది ఏంటంటే పిల్లలు స్టార్టింగ్లోనే మీరు యాక్ట్ అవ్వాలి మీ మదర్కి మీ ఫాదర్కి చెప్పాలి మీరు అంతవరకు తెచ్చుకోకూడదు ఏ ని ఎవరైనా ఏదైనా మీకు ఇంటిమీడియట్ భయాన్ని గురి చేస్తున్నాడా లేదా మీతో బాగా క్లోజ్ అవుతున్నారా అంటే అది స్టార్టింగ్లోనే ముందే చెప్పగలగాలి మీరు సైక్ సైకలాజికలీ ఫిట్గా ఉండాలి స్టార్టింగ్లోనే మీరు ఆ డేంజర్ని గుర్తించగలగాలి ఎవరిని ఈ రోజున నమ్మకండి ఈవెన్ సొంత బంధువుల్ని కూడా నమ్మకూడదు మీ మీకు మీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మీ యాటిట్యూడ్ మీ మెంటల్ స్ట్రెంగ్తే మీకు కాపాడుతుంది మీరు ఖచ్చితంగా ఫస్ట్ ఎవరైనా మీకు క్లోజ్ అవుతున్నారు లేదా అవసరానికి మించి మాట్లాడుతున్నారు అంటే మీరు వాళ్ళని దూరం పెట్టాలి అది మనకు అవసరమా లేదా అనేది మీరు ఆలోచించాలి మీ మైండ్ని మీరు అప్లై చేయాలి ఖచ్చితంగా అలా చేస్తేనే ఇలాంటివి నివ నివారిస్తాం మనం ప్రాబ్లం జరిగిన తర్వాత స్పీడీ జస్టిస్ న్యాయం కోసమే పోరాడగలుగుతాం అది జరగకుండా ఆపాలంటే మీరు ముందు జాగ్రత్తగా ఉండాలి ఖచ్చితంగా మీరు మీ మైండ్ అప్లై చేయాలి మీరు ముందే యాక్ట్ అవ్వాలి అయితేనే మనం మీరు ప్రొటెక్టవ్గా ఉంటారు మేము చేయాల్సింది మేము ఖచ్చితంగా చేస్తాము అలాంటి వాటికి సత్వర న్యాయం జరిగేలా చూస్తాము స్పీడీ జస్టిస్ జరిగేలా చూస్తాము ఈవెన్ యాక్ట్స్ కూడా పోలీసు వాళ్ళు కూడా సహకరిస్తారు కానీ అలాంటివి జరగకుండా ఆపడమే మన ధ్యేయం దానికి మీ వంతు సహకారం కావాలి ప్లస్ మీరు కూడా జాగ్రత్తగా ఉండాలి నేను జరగకుండా ఆపాలంటే మీరు ముందు జాగ్రత్తగా ఉండాలి ఖచ్చితంగా మీరు మీ మైండ్ అప్లై చేయాలి మీరు ముందే యాక్ట్ అవ్వాలి అయితేనే మనం మీరు ప్రొటెక్ట్గా ఉంటారు మేము చేయాల్సింది ఖచ్చితంగా చేస్తాము అలాంటి వాటికి తత్వర న్యాయం జరిగేలా చూస్తాము స్పీడీ జస్టిస్ జరిగేలా చూస్తాము ఈవెన్ యాక్ట్స్ కూడా పోలీసు వాళ్ళు కూడా సహకరిస్తారు కానీ అలాంటివి జరగకుండా ఆపడమే మన ధ్యేయం దానికి మీ వంతు సహకారం కావాలి ప్లస్ మీరు కూడా జాగ్రత్తగా ఉండాలి ఇది నేను చెప్తాను ఈరోజు సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర రాజ్ మహేంద్రి మహిళా జూనియర్ డిగ్రీ పీజీ కళాశాల విద్యార్థులందరూ వచ్చి ఇక్కడ ర్యాలీ చేయడం జరిగింది దీనికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే నేను విశాఖపట్నంలో చూసుకున్నట్టయితే ఒక లా చదువుతున్న విద్యార్థుల్ని తాను ప్రేమ పేరుతో అప్రోచ్ అయ్యి గో స్టూడెంట్ ఎవరైతే ఉన్నారో తను తిన ఫొటోస్ న్యూ వీడియోస్ కూడా తీసి తను ఇది చేయడమే కాకుండా తన ఫ్రెండ్స్తో కూడా ప్రోత్సహించి సో తన మీద అత్యాచారానికి పాల్పడ్డారు ఇది చాలా బాధాకరమైన ఘటన సో దీనికి అందరూ ప్రభుత్వం త్వరగా స్పందించి ఆ బాధితురాల కుటుంబానికి తక్షణమే తనకి ఏదైతే పరిహారం ఇవ్వాలో తాను కాంపెన్సేట్ చేస్తారని మేము కోరుకుంటున్నాం కానీ మహిళలపై ఎంత ఎత్తు ఎదిగినా సరే ఇలాంటి అత్యాచారాలు ఇంటి నుంచి కూడా రకరకాల జరుగుతూనే ఉన్నాయి మనం ఏమనుకుంటున్నాం అంటే మహిళలు అన్ని రంగాల్లోనే ముందుకెళ్ళిపోతున్నారు ఆర్థికంగా స్థిరపడుతున్నారు అలాగే అవన్నీ నుంచి దాకా మహిళ ఎదగలదు అని మన స్లోగన్స్ చెప్తున్నాం కానీ ఇంకా మహిళల మీద జరుగుతున్న అత్యాచారాలు అలాగే జరుగుతూనే ఉన్నాయి కొన్ని మాత్రమే బయటికి వస్తున్నాయి కొన్ని బయటకు రానికట్లు కూడా చాలా ఉంటున్నాయి సో మహిళలు కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి ఆ ఇన్సిడెంట్ జరగకుండా ముందే వీలే వైజ్ గా రియాక్ట్ అయ్యి సో ఎవరైనా మన మీద అలా వస్తున్నారు అన్న సస్పెక్ట్ ఏదైనా ఉంటే ముందుగా ఇంట్లో ఇన్ఫామ్ చేయాలి ఒకవేళ ఇంట్లో ఇన్ఫామ్ చేయలేని పక్షాన తన ఫ్రెండ్స్ క్లోజ్ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇన్ఫామ్ చేస్తే కూడా ఇలాంటి దాని నుంచి బయటపడచ్చు పైగా దీనికి సూసైడ్ ఒకటే సొల్యూషన్ కాదు సొల్యూషన్ కాదు మన పోలీసు ఉన్నారు కోర్టు ఉన్నారు వీళ్ళందరూ కూడా మనకి సహాయం చేస్తారు ఈ ప్రాబ్లం నుంచి బయటపడడానికి సో నేను అందరికీ ఇచ్చే అడ్వైజ్ ఏంటంటే సూసైడ్ ఈస్ నాట్ ద అల్టిమేట్ సొల్యూషన్ మీ నియరెస్ట్గా గా ఫ్రెండ్ గా ఎవరైతే ఉన్నారో పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని అప్రోచ్ మీ సమస్య చెప్పుకున్నట్టు అయితే సొల్యూషన్ దొరుకుతుంది అలాగే ఈ మహిళ ఎవరైతే ఉన్నారో తనకి గవర్నమెంట్ తరఫున ఒక ఉద్యోగం కానీ ఏదైనా ఇచ్చి కాంపెన్సేట్ చేసినట్టయితే తన ఫ్యూచర్ బాగుంటుందని మేమందరం కూడా రాజమహేంద్రీ కళాశాల తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం వైజాగ్లో జరిగిన సంఘటన అమ్మాయి అమ్మాయికి ఎవడో నమ్మి ప్రేమిస్తే అది అనిపించి తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ చేతి కూడా మానవంగా చేయించి అస్తమానం రమ్మని చెప్పి బ్లాక్మెయిల్ చేస్తుంటే అమ్మాయి తప్పని పరిస్థితిలో చూసేందుకు ప్రయత్నం చేసింది తండ్రి తండ్రి చూసి ఇదేంటి అమ్మాయి ఎలా చేస్తున్నామంటే ఇలా జరిగిందని చెప్తే పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లి కంప్లైంట్ ఇస్తే మరి వాళ్ళు పోలీసులు అరెస్ట్ చేశారు పోలీసులు అంతా రూల్ ప్రకారం వెళ్ళి అరెస్ట్ చేసి ఈ అమ్మాయికి తిరిగి పోయిన జీవితం రాదు నేను ప్రతి మీటింగ్లో అమ్మాయిలకు అందరికీ కూడా స్టూడెంట్స్ అందరికీ చెప్తా ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రేమ జోలికి పోకండి బాగా చదువుకోండి మీరు మంచి ఉద్యోగంలో స్థిరపడండి ఆ తర్వాత ప్రేమ అప్పుడు దాకా దయించి ఎవరు ప్రేమ జోలికి వెళ్ళకండి రీసెటం అనేది తప్పు కాదు కానీ చదువు అయిపోయి మీరు ఉద్యోగాల్లో స్థిరపడి బాగా సంపాదించిన తర్వాత అప్పుడు ప్రేమించండి అమ్మ దయవించి మీ చదువు పూర్తయ్యే వరకు మీరు ఉద్యోగాల్లో స్థిరపడే వరకు ఎవరు కూడా ప్రేమ జోలికి పోవద్దు అదే నేను మీకు ఇచ్చేది ప్రతి మీటింగ్లో నేను అదే చెప్తుంది కాబట్టి దయించి అందరూ కూడా ఆ రకంగా వైజాగ్లో జరిగిన సంఘటన అమ్మాయి అమ్మాయికి ఎవరి నమ్మి ప్రేమిస్తే వాళ్ళు అనిపించి తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ చేతి కూడా మానవంగా చేయించి అస్తమానం రమ్మని చెప్పి బ్లాక్మెయిల్ చేస్తుంటే ఆ అమ్మాయి తప్పని పరిస్థితిలో చూసేందుకు ప్రయత్నం చేసింది తండ్రి చూసి ఇదేంటి ఎలా చేస్తామంటే ఇలా జరిగిందని చెప్తే పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లి కంప్లైంట్ ఇస్తే మరి వాళ్ళు పోలీసులు అరెస్ట్ చేశారు పోలీసులు అంతా రూల్ ప్రకారం వెళ్ళి అరెస్ట్ చేసి చేస్తే ఈ అమ్మాయికి తిరిగి పోయిన జీవితం రాదు నేను ప్రతి మీటింగ్లో అమ్మాయిల అందరికీ కూడా స్టూడెంట్స్ అందరికీ చెప్తా ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రేమ జోలికి పోకండి బాగా చదువుకోండి మీరు మంచి ఉద్యోగంలో స్థిరపడండి ఆ తర్వాత ప్రేమ మొదలట్టండి అప్పుడు దాకా దయించి ఎవరో ప్రేమజోలికి వెళ్ళకండి రీసెంట్గా నేను మొన్న మన మీటింగ్లో కూడా చెప్పా ఈ రాజమండ్రిలోనే ఉమెన్స్ ఇంజనీరింగ్ కాలేజీలో సెకండ్ ఇయర్ బీటెక్ చదువుతున్న అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గర దగ్గరలో ఒక ఆటో కొరడు అమ్మాయి బయటికి వెళ్ళేటప్పుడు అవి చూసి ఆటో రా ఎక్కించుకుంటారని ఆటోలో తీసుకెళ్ళి అమ్మాయి మాటల్లో నాకు ఇంట్లో ఐఫోన్ కొనమంటే కొనలేదండి వీడు అక్కడ అప్పు చేసి ఐఫోన్ ఫోన్ కొనుక్కుని అమ్మాయికి ఇచ్చి ఆ అమ్మాయిని ట్రాప్ చేసి లైన్లో పెట్టి ఆఖూరికి అమ్మాయిని తీసుకెళ్లి పెళ్లి చేసుకున్నాడు వాళ్ళేమో బాగా కొంచెం డబ్బు ఉన్న కుటుంబం ఆ అమ్మాయి వాళ్ళు వాళ్ళ ఇంట్లోకి రాను బయటకు ఉంటే అమ్మాయిని పెళ్లి చేసుకునే ఒక ఆరు నెలల కాపురం చేశాడు ఆ తర్వాత ఈ అమ్మాయిని చూడటం మానేసేసి సరిగా చూడకపోతే ఈ అమ్మాయి చదువు కూడా పోయింది బీటెక్ సెకండ్ ఇయర్లో మానేసింది ఇంకా అమ్మాయికి ఉద్యోగం చదువు మానేసింది ఉద్యోగం వచ్చే పరిస్థితి లేదు ఇంకొక ఆరు నెలలు పోయిన తర్వాత ఈ అమ్మాయిని పోషించలేకాడు అమ్మాయిని వదిలేసాడు ఆ అమ్మాయి ఇంటికెళ్తే మరి చదువు అంతా పోయింది పేరెంట్స్ కూడా రిజెక్ట్ చేసి ఫైనల్గా ఏదో ఇంక పడి ఇంట్లోంచి బయటకు రావద్దని ఇంట్లో బంధించేయడం జరిగింది ఆడు మళ్ళీ ఇంకొక అమ్మాయి తీసుకుంటే ఆ అమ్మాయిని కూడా సరికే చూడటం లేదని చెప్పి అమ్మాయి ఆ పేరెంట్స్ వాళ్ళు వచ్చి గొడవ చేసి నీకు ముందు పెళ్ళేందంటే కదా అంటే అది సూసైడ్ చేసుకోను అలాగ ప్రేమించడం అనేది తప్పు కాదు కానీ చదువు అయిపోయి మీరు ఉద్యోగాల్లో స్థిరపడి బాగా సంపాదించిన తర్వాత అప్పుడు ప్రేమించడం అమ్మ దయించి మీ చదువు పూర్తయ్యే వరకు మీరు ఉద్యోగాల్లో స్థిరపడే వరకు ఎవరు కూడా ప్రేమ జోలికి పోవద్దు అదే నేను మీకు ఇచ్చేది ప్రతి మీటింగ్లో నేను అదే చెప్తుంది కాబట్టి దయించి అందరూ కూడా ఆ రకంగా